Aparna Food Works ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆంధ్ర ఫేమస్ బెల్లం ఆవకాయ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా అయితే మీకు చేయడం నేను చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక్క విషయం చెప్తానండి, నిల్వ పచ్చళ్ళు పెట్టడం సాధారణ విషయం అయితే కాదు. చాలా జాగ్రత్తగా కొలతలన్నీ సరిగ్గా సరిపోవాలి. ఎన్నాళ్ళైనా పచ్చడి పాడవకుండా చేసుకోవాలి. ఏమాత్రం కొలతలు తప్పినా పచ్చడి పాడైపోతుంది లేదా టేస్ట్ మారిపోతుంది. మరి ఈ బెల్లం ఆవకాయ ఎలా చేయాలో చూద్దామా? అయితే రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో బెల్లం ఆవకాయ. ఈ బెల్లం ఆవకాయకి కొంచెం స్వీట్ ఉన్న మ్యాంగోస్ ఉంటే బాగుంటాయండి. అంటే పులుపున్న మ్యాంగోస్ కూడా బాగుంటాయి, కానీ మరీ ఎక్కువ పులుపు అయితే ఉండకూడదు. కొంచెం పులుపు ఉన్నవైతే పర్వాలేదు. ఇక్కడ నేనైతే స్వీట్ మ్యాంగోసే తీసుకుంటున్నానండి. అంటే కొబ్బరి మామిడి తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా మనం కడుక్కున్న తర్వాత శుభ్రంగా తుడుచుకొని ఇలా బజార్లో మనకి ముక్కలు కొట్టేవాళ్ళు ఉంటారండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముక్కలు అయితే కొట్టించుకోవాలి. ఇక్కడ నేను చిన్న ముక్కల కింద అయితే కొట్టించానండి. వీటిని శుభ్రంగా తుడుచుకోవాలండి మనం ముక్కలు కొట్టిన తర్వాత కూడానే, ఎందుకంటే అందులోపల ఇసుక అది ఉంటుంది, అలాగే జీడి అది ఉంటుందండి. శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆవాల్ని ఒక గంట సేపు ఎండలో అయితే పెట్టాను. ఈ మ్యాంగో పికిల్ కండి మనం పెద్ద ఆవాలు అయితే వాడతాము. ఒకటిన్నర టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆవాలు అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ మెంతులు పొడి రెడీ చేసుకున్నానండి. ఇక్కడ ఒక గ్లాస్తో మనం ఆవాల పిండి రెడీ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కలపడానికి అన్నీ రెడీ చేసుకున్నాను, బెల్లంతో సుద్దా అన్నీని. ఇప్పుడు ఎలా కలపాలో చూద్దాం. ఇక్కడ మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా తుడిచిపెట్టుకున్నాం కదండి. ఒక నేను పెద్ద డబ్బా అయితే తీసుకున్నాను. ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసేద్దాం. ఈ కొలతకండి మనం చక్కగా మూడున్నర గ్లాసులు అయితే ఒక కేజీ లెక్కండి. అలాగా ఇక్కడ నాకు పద్నాలుగు గ్లాసులు అయితే వచ్చాయి, అంటే నాలుగు కేజీలండి. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు పిండి ఉంది కదండి, ఇది గ్లాస్ నిండా తీసుకున్నాను నేను.
ఇక్కడ కల్లుప్పు అండి. కల్లుప్పుని మిక్సీ పట్టుకొని మనం గ్లాస్ నిండా వేసుకున్నాం. అలాగే త్రీ మ్యాంగో పౌడర్ అండి, ఇది కారం చిల్లీ పౌడర్ అనమాట. దీన్ని నేను గ్లాస్లోకి తీసుకున్నాను. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు తక్కువ గ్లాస్ అండి. ఈ బెల్లం ఆవకాయకి ఉప్పు కారాలు చాలా తక్కువగా పడతాయి. అలాగే బెల్లం కూరండి ఇది. నేను ఈ బెల్లం తురుము వచ్చేసి ఎనిమిది గ్లాసులు వేసుకుంటున్నాను. ఎనిమిది గ్లాసులు అంటే రెండు కేజీలండి. రెండు టేబుల్ స్పూన్ల పసుపు అండి. ఇప్పుడు మనం ఇలా చక్కగా ఇలా కింద నుంచి పైకి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు రోజులు పక్కన పెట్టేసేయండి. మూడు రోజులకి ఊట అనేది వచ్చేస్తుంది. మూడవ రోజున బెల్లం ఉప్పు అన్నీ కరిగిపోయి ఇలా ఊట వచ్చేస్తుంది. ఇప్పుడు ఊటలోంచి ముక్కలు గట్టిగా పిండేసి ఒక పళ్ళెంలో వేసుకోండి. ఇలా ఊటను కూడా ఒక బేసన్లో వేసుకుందాం.
ఈ డబ్బాని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అందులో ఆఖరిని వేసేయచ్చండి. ఇక్కడ నేను ఊటని ఇలా ఎండబెట్టుకున్నాను. ఈ ఊట అయితే ఖచ్చితంగా మూడు రోజులు ఎండబెట్టుకోవాలండి. అలాగే ఈ ముక్కలైతే ఒక రోజు ఎండ సరిపోతుంది. ఒక రోజు కంటే ఎక్కువ ఎండలో పెట్టకూడదు ముక్కల్ని. ఊటైతే ఖచ్చితంగా మూడు రోజులు మనం ఎండబెట్టుకుందాం. మూడు రోజులకి మీకు పాకం కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనం ఇలా ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల న్యాచురల్గా పాకం అనేది వస్తుందండి. కొంతమంది అయితే స్టవ్ మీద పెట్టి పాకం తీసేస్తారు, అలా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా న్యాచురల్గా చేసుకున్నదే టేస్ట్ అండి. ఈ పచ్చడి కోసం ఒక గ్లాసు వేరుశనగ నూనె వాడుతున్నానండి. మనం చక్కగా కడాయి వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో ఆయిల్ వేసుకొని వెచ్చబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిలో అయితే కలుపుకోవాలి. ఈ మూడు రోజుల తర్వాత ప్రాసెస్ అండి ఇది. ఇక్కడ చూడండి, మూడు రోజుల తర్వాత మనకి ఊట ఇలా వచ్చేస్తుంది. ఈ ఊటలో మనం ఇప్పుడు ఏమేమి కలుపుకోవాలో చూపిస్తాను మీకు. ఈ ఊట అనేది మరీ పలచగానే ఉండకూడదు, అలాగని చిక్కగానే ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇలా ఉంటే చక్కగా మనం ఊరి కొలిది ముక్క అనేది బాగుంటుంది. అలాగే ఈ ఊట కాస్త చిక్కబడుతుందండి. ముక్క అనేది బాగా ఊరుతుందనమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. ఒక గ్లాసు వెల్లుల్లి రేకలండి. వీటిని చక్కగా పైన స్కిన్ తీసేసి ఇలా చక్కగా గ్లాస్ నిండా వేసుకోవాలి. కాచి చల్లార్చిన ఆయిల్ ఉంది కదండి, వేరుశనగ నూనె. ఈ నూనెని మనం ఒక గ్లాస్ నిండా వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ ఆయిల్ అనేది కలపాలండి మనం. ఇప్పుడు అంతా కలిసిలాగా చక్కగా కలుపుకోండి. ఈ బెల్లం ఆవకాయకండి ఉప్పు, కారం, ఆయిల్ చాలా తక్కువ పడతాయండి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా పచ్చడి మొత్తం బాగా కలిపిన తర్వాత ఓవరాల్గా రెండు టేబుల్ స్పూన్ల పసుపు, పద్నాలుగు గ్లాసుల మామిడి ముక్కలు, నాలుగు కేజీల మామిడి ముక్కలకి ఒక గ్లాస్ నిండా సాల్ట్ వేసుకోవాలి, కల్లుప్పు అనమాట. ఇది మనం మిక్సీ చేసుకుని వేసుకున్నాం కదా. అలాగే ఒక గ్లాసు కారం అండి. ఈ గ్లాసులో మనం తలగేసి వేసుకోవాలి. అంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం తక్కువగా గ్లాస్తో వేసుకోవాలి. అలాగే ఆవాలు మెంతులు కలిపిన పిండి ఒక గ్లాసు, ఒక గ్లాసు వెల్లుల్లి రెబ్బలండి. అలాగే ఒక గ్లాసు వేరుశనగ నూనె కాచి చల్లార్చింది కలుపుకున్నాము. ఎనిమిది గ్లాసుల బెల్లం తురుమండి. బెల్లం ఆవకాయకి ఇవి పక్కా కొలతలండి, మీరు ఇంకా చూడవలసిన అవసరం అయితే లేదు. దీన్ని ఒక గ్లాస్ జార్లో పెట్టుకొని సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు.
వెల్లుల్లిపాయలు ఇప్పుడే వేసాం కదండి, అందుకే పైకి ఫ్లోట్ అవుతున్నాయి, ఊరితే లోపలికి వెళ్ళిపోతాయి. బెల్లం ఆవకాయ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ట్రెడిషనల్గా ఇలాగే చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Aparna Food Works ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదములు.